Hi guys, welcome back to my channel. ఇవాళ మేము వచ్చేసి Metroకి ప్లస్ డెకత్లాన్కి రెండు వెళ్ళామండి. తీసుకోండి. అన్నీ తీసుకుందాం. లాస్ట్కు బిల్ వేయించకుండా మనకు కావాల్సిన బిల్ వేయించుకొని పోదాం.
ఎందుకు అన్నీ వేసుకుంటే?
ఏమో చూడు.
నేను తీసుకునేది ఇది. ఏదైనా డిఫరెంట్ తీసుకో.
ఎందుకు నాన్న అలా ఎక్కినావు?
బెలూన్స్ లేవా? బెలూన్స్ వద్దులే అమ్మ, బెలూన్స్ వద్దు మా, బెలూన్స్ వద్దు, బెలూన్స్ వద్దులే.
ఇది చూడు కానీ లిక్కి, ఇది చూడు.
అత్త, వీళ్ళు నా బెలూన్స్ తీసుకున్నారు అనుకో.
ఇది ఓపెన్ చేసి చూడు.
ఓపెన్ చేసి.
ఎక్కడికి చాకి? ఏంటి చాక్లెట్సా? మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకుందాం. ఇప్పుడు రా ఇంకా. సరే చూడురా, ఆ పిల్ల కోటి నీ కోటి అని తీసుకుందంట.
తీసుకో, అక్కడ పెట్టే. ఇది మన కొత్త చాకీ.
ఇంకా మా పిల్లల గోలలో మా పిల్లలు ఉన్నారండి. ఆ చాక్లెట్స్, బిస్కెట్స్ అవన్నీ తీసుకుంటా. నేను ఇంకేమన్నా డెకర్ ఐటమ్స్ ఏమన్నా ఉంటే చూద్దాము అని చెప్పేసి అలా డెకర్ ఐటమ్ సెలెక్షన్లోకి అయితే వెళ్ళానండి. చూస్తున్నాను. ఒకటైతే మేము తీసుకున్నాం ముందే, దానికి రిలేటెడ్గా ఇంకోటి కూడా ఏదన్నా ఉందేమో అని చెప్పి చూసాను. సేమ్ అదే అయితే లేదండి. ఈ గ్లాసులు ఇవన్నీ చూసాను. ఇంక ఇప్పుడు మనకి ఏం అవసరం లే అని చెప్పేసి నేనైతే ఏది తీసుకోలేదండి. ఇంకా ఆ లైన్లోనే అలానే చూసుకుంటూ వెళ్తూ ఉన్నానండి. ఇంకా కొత్త కొత్తవి ఏమన్నా ఉంటే చూద్దాము అని చెప్పేసి. మ్యాక్సిమం మేము Metroకి వెళ్ళేది గ్రాసరీస్ కోసము, ఇంకా చాక్లెట్స్, బిస్కెట్స్ పిల్లల కోసము, ఇంకేమన్నా కొత్త ఐటమ్ ఉంటే తీసుకుందామని అంతేనండి. ఇంకేవి అయితే పెద్దగా ఏం తీసుకోను నేనైతేను. ఏం తీసుకున్నా మా పిల్లలు ఉంచారు, పగలగొట్టేస్తారు. అందుకని పెద్దగా ఏం తీసుకోము. నేను ఇన్నిసార్లు వెళ్ళానండి, ఎప్పుడూ అయితే నేను ఆఫర్ అయితే ఏం వినలేదు. అంటే Metroలో ఆఫర్స్ ఉంటాయి, బట్ ఈ ఆఫర్ అయితే నేను ఎప్పుడు వినలేదండి. ఇప్పుడు సపోజ్ 300 బిల్ చేసామనుకోండి, సారీ 3000 అబోవ్ బిల్ చేస్తే ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ కడితే వాళ్ళు కొన్ని పెట్టుకున్నారండి అక్కడ సైడ్కి towels, bedsheets, suitcase, pressure cookers అదే ల్యాప్టాప్ బ్యాగ్స్ ఇలా ఇవన్నీ పెట్టుకొని ఉన్నారండి. ఇప్పుడు మా బిల్ అయితే చాలా ఎక్కువనే అయ్యింది. నా ఒక్క బిల్లే కాదు కదండి, మా అన్నయ్య వదిన వాళ్ళు ఇంకా మా తమ్ముడు మేము అన్నీ తీసుకునేసరికి బిల్లింగ్ అయితే ఎక్కువనే అయిందండి. నేను వచ్చేసి నేనేం తీసుకున్నా అంటే సపరేట్ సపరేట్ బిల్ వేయించుకోవాలంట. అందుకని నేను 3000 అబోవ్ అయిన దానికి ఫస్ట్ సూట్ కేస్ తీసుకున్నానండి. 2000 అండి సూట్ కేసు. ఈ బ్యాగ్ వచ్చేసి 699, 700 పడింది. ఇది గాలా వచ్చేసి ఇవి కూడా అంతేనండి, 800, అదే 650 అలా పడింది. ప్రెషర్ కుక్కర్స్ వచ్చేసి 1000 అండి. ప్రెషర్ కుక్కర్స్ వచ్చి 1000 అండి. అలా ప్రెషర్ కుక్కర్స్ మేము బ్యాగ్స్, సూట్ కేసెస్ ఇవి తీసుకున్నాము. ఇంకా అక్కడే పక్కనే అంటే ఆపోజిట్లో అశోక్ వన్లో డెకత్లాన్ ఉంది కదండి, దానిలోకి అయితే వెళ్ళాము. వెళ్ళడం ఆలస్యం లేదు, వీళ్ళు ట్రయల్కి అయితే వెళ్ళిపోయారు స్కేటింగ్ సైకిల్ తీసుకొని. ఎక్కువసేపు అయితే చేయనివ్వట్లేదండి, జస్ట్ 1 రౌండ్ 2 రౌండ్ అంతే ఆమె చెప్పేస్తుంది. ఒక రౌండ్ అలా వెళ్ళి ఇంకా పక్కన పెట్టేసేయండి అని చెప్పేసి. మా వాళ్ళు అన్నీ ఎక్కడంటే అక్కడ పీకి పందిరి వేసినారండి. ఇవి వచ్చేసి హ్యాండ్ మజిల్కి ఎక్సర్సైజ్ అంట అండి. ఇది గ్రీను, ఎల్లో, ఆరెంజ్, అదే I mean brown ఉంది కదా. గ్రీన్ వచ్చేసి చాలా హార్డ్గా ఉందండి. ఎల్లో వచ్చేసి మీడియంగా ఉంది. బ్రౌన్ వచ్చేసి చాలా సింపుల్గానే ఉందండి, హెవీ హార్డ్గా అయితే లేదు. ఇంకా వాళ్ళు అలా స్కేటింగ్ చేస్తూ ఉంటే చాకి వచ్చేసి ఇలా టేబుల్ టెన్నిస్ లాగా తను ఆడుతుంది. తర్వాత ఇంకా మా వాళ్ళకి ఆ సెక్షన్ బోరు కొట్టిందండి, పక్కనకి వెళ్ళిపోయినారు. థ్రెడ్మిల్ ఎక్సర్సైజ్ వాటిల్లోకి వెళ్ళినారు. వెళ్ళి ఎక్సర్సైజ్లు అంట అవంట ఇవంట. థ్రెడ్మిల్ చూడండి ఎట్ట ఎక్కి దాన్ని తొక్కి పడేస్తున్నారు. ఇది అండి మా వాళ్ళు చేసింది అదే డెకత్లాన్లో. చాకీ అయితే బాక్సింగ్ అన్నీ తీసేసి గ్లౌజెస్ లాగా వేసుకొని అన్నీ ఎక్కడంటే అక్కడ తీసి పడేసింది. మా కౌటు దొక్కుతుంటే మా బాబు అవి కొన్ని పని చేయట్లేదండి, అందుకనేసి కౌటు దొక్కేదైతే వర్క్ చేస్తా అనింది, వాడు దొక్కుతా అన్నాడు. అది మా వాడు తొక్కుతున్నది కాలేదని చెప్పేసి వాడు ఏడ్చినాడు, నేను ఇది తొక్కనని. అక్కడ పక్కన ఇద్దరు చేస్తా అన్నారు, వాళ్ళు ఎందుకు ఏడుస్తావులే నాన్న ఇద్దరు తీసుకో అని చెప్పేసి వాళ్ళు ఇచ్చినారు. ఇంకా తర్వాత ఈయన ట్రై చేసినాడు. ఇంకా మా పెద్ద కని అయితే వాడు కూడా ఏదో చేస్తున్నాడండి అటు ఇటు. వాళ్ళైతే సీరియస్గా ఏవో కొన్ని కానీ ట్రై చేస్తున్నారు. ఇంకా వీళ్ళైతే ఇవన్నీ తొక్కి తొక్కి దానిలో మా చాకీ అయితే తొక్కకుండా దానిలోంచి లోపలికి బయటికి అలా ఇలా వస్తుంది పోతుంది. మా కౌటు ఒక్కడు దానికి న్యాయం చేసినాడండి, ఎంత బాగా తొక్కుతున్నాడో చూడండి.
ఇంక ఇక్కడికే లేట్ అయిందని చెప్పేసి తొందర తొందరగా స్పోర్ట్స్ డ్రెస్సెస్ కావాలంటే పిల్లలకి స్పోర్ట్స్ డ్రెస్సెస్ తీసుకున్నాము.
పోతున్నావమ్మా?
అది బిల్లింగ్ అని వెళ్తా ఉంటే ఈ టెంట్లోకి వెళ్ళిపోయింది మా చాకి.
బాయ్ చాకి.
సరే అక్కడనే ఉండి మేము వెళ్ళిపోతున్నాంలే అంటే వచ్చేసింది. ఇదండి ఇవాళ వ్లాగ్ వచ్చేసి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు వెంటనే మర్చిపోకండి.
ఫ్లవర్.
వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.